అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యం Part 3⃣8⃣4⃣. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు 1146. కర్మఫలములన్నీ కపటంబుగా జూచి ధర్మఫలములన్నీ తగిలియుండి ధర్మమర్మములను దాటుటే ముక్తిరా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: కర్మఫలమును కపటమైనవిగా చూడరాదు. ధర్మాచరణతో కూడియుండుట శ్రేష్టము. ధర్మ సూక్ష్మ రహస్యములను తెలుసుకొనుట ఒక్కటే ముక్తికి మార్గమగుచున్నది. వేమన పద్యాలు 1147. కర్మమధికమైన గడచి పోవగరాదు ధర్మరాజు గొల్చె తగని చోట గంకుభట్టనంగ గటకటా యేమన విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యం: కర్మ కాలితే ఎవరేమి చేయుదురు? ధర్మరాజు అంతటివాడు విరాటరాజు కొలువులో కంకుభట్టుగా అజ్ఞాతవాసం చేయలేదా? వేమన పద్యాలు 1148. కర్మమయుడుగాక కర్మంబు దెలియడు కర్మజీవి మేలు గానలేడు నీరు సొరక లోతు నికరము తెలియదు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: కర్మజీవి అయిన వానికే కర్మఫలం గూర్చి తెలియును. కర్మబందీ అయిన మానవుడు మంచిని గాంచగలడు. నీటిలో దిగితేనే కదా లోతెంతో తెలిసేది. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.